ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు తమ ప్రతిభతో అబ్బురపరుస్తున్నారు. కార్పొరేట్ స్కూల్ విద్యార్థులకు ఏమాత్రం తీసిపోని విధంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఇందుకు ఉదాహరణే విజయవాడలో ఏర్పాటు చేసిన ఇన్నోవేషన్ ల్యాబ్. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
విజయవాడ నగరంలోని జిఎన్ఎంఆర్సీ హైస్కూల్ సాధారణ ప్రభుత్వ పాఠశాల అయినప్పటికీ విద్యార్థుల ప్రతిభ మాత్రం అసాధారణం. ఈ స్కూల్ పిల్లలు తయారు చేసిన వివిధ పరికరాలను ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రదర్శనకు ఉంచారు. ఇన్నోవేషన్ ల్యాబ్ స్టాల్లో సీడ్స్ ఇంపాక్ట్తో digital board cum projector, smart school climate sensibility network, 3D printing, energy saving housing వంటివి తయారు చేయడమే కాకుండా ఇంగ్లీష్లో వాటిని వివరిస్తూ ఔరా అనిపించారు. సుజనా ఫౌండేషన్, సీడ్స్ ఇంపాక్ట్ సహకారంతో ఎన్ఎంఆర్సీ హైస్కూల్ విద్యార్థులు ఇన్నోవేషన్ ల్యాబ్ స్టాల్ ఏర్పాటు చేసి ప్రదర్శించారు. టెక్నాలజీపై వీరి పట్టు చూసి అధికారులు, ప్రజలు ఆశ్చర్యపోయారు. విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టుల్లో 3D ఫోటోలు తీయగల డిజిటల్ సెటప్, స్మార్ట్ ఫోన్తో ఇంటిలోని ఎలక్ట్రానిక్ పరికరాలను నియంత్రించగల హోమ్ ఆటోమేషన్ సిస్టమ్, వాయు కాలుష్య స్థాయిని రియల్ టైంలో చూపించే ఎయిర్ క్వాలిటీ మానిటర్లు, ఉష్ణోగ్రతను కొలిచే థర్మోసెన్సార్లతో కూడిన చిన్న డివైజ్లను స్టాల్లో ప్రదర్శించారు. ఈ ప్రాజెక్టును రూపొందించడానికి మాయిశ్చర్ సెన్సార్లు, వాటర్ పంప్, ఆర్డినో ప్రోగ్రామింగ్ వంటి టెక్నాలజీలను ఉపయోగించామని విద్యార్థులు తెలిపారు.
ఒక స్కూల్లో, ఒక క్లాస్లో టెంపరేచర్ ఎంత ఉంది, హ్యూమిడిటీ ఎంత ఉంది, సౌండ్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎంత ఉంది అలా చెప్తాము. క్లైమేట్ సెన్సార్ వల్ల యూజెస్ ఏంటంటే, క్లైమేట్ సెన్సార్లో క్లాస్ రూమ్లో బయట ఉన్న క్లైమేట్ని ఎంత ఉంది అంటే క్లైమేట్ హాట్గా ఉందా, కోల్డ్గా ఉందా అని చెప్తుంది. ఎయిర్ క్వాలిటీ, క్లాస్ రూమ్లో ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది, hot or good or poor అలా చెప్పిద్ది. స్మార్ట్ వాటర్ పంపింగ్ సిస్టమ్, అది మనకు సపోజ్ ఒక గార్డెన్ ఉంది ఒక స్కూల్లో, మనం రోజు గార్డెన్కి నీళ్ళు పోయాలంటే చాలా, ప్లాంట్స్కి నీళ్ళు పోయాలంటే చాలా కష్టంగా ఉండేది. కాబట్టి మనం అది ఎక్కడైనా స్కూల్లో, పార్క్ ఎక్కడైనా ఇన్స్టాల్ చేసాం అనుకో స్మార్ట్ వాటర్ పంపింగ్ సిస్టమ్ని, అది రోజు ప్లాంట్స్కి ఆటోమేటికల్గా నీళ్ళు పోసేసిద్ది. అంటే ఎలా అంటే ఇది చెప్పిద్ది కదా వాటర్ ఉందో లేదో చెప్పిద్ది. వాటర్ లేదనుకో రాస్బెర్రీ పైకి ఇండికేట్ ఇస్తే మెసేజ్ ఇచ్చిద్ది. ఇదేమో అప్పుడు వాటర్ని పైప్ ద్వారా తీసుకొని మొక్కలకి ఆటోమేటికల్గా నీళ్ళు పోసేసిద్ది. సేవ్ వాటర్, ప్రొటెక్ట్ ప్లాంట్స్, వాటర్ని చాలా సేవ్ చేయొచ్చు, ప్లాంట్స్ చాలా ప్రొటెక్ట్గా ఉంటాయి. క్లాస్ రూమ్ బయట వెదర్ మొత్తం క్లీన్గా ఉండిద్ది, పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది that's it.
ఈ ఇన్నోవేషన్ ల్యాబ్ ద్వారా విద్యార్థులు సెన్సార్లు, కోడింగ్, సర్క్యూట్ బిల్డింగ్, సమస్యల పరిష్కారాన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటున్నారు. ప్రయోగాల కోసం కావలసిన పరికరాలు, మోడలింగ్ మెటీరియల్, డిజిటల్ కిట్లు అన్నీ సుజనా ఫౌండేషన్ సీడ్స్ ఇంపాక్ట్ అందించడం వల్ల విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. అలాగే మొక్కల మట్టిలో తేమ ఎంత ఉందో తెలుసుకునే ప్రత్యేక సెన్సార్ను రూపొందించారు. తేమ స్థాయి తగ్గినప్పుడు ఆర్డినో బోర్డ్ సిగ్నల్ ఇవ్వడంతో చిన్న వాటర్ పంప్ ఆన్ అవుతుంది. మొక్కకు అవసరమైనంత నీరు చేరిన తర్వాత ఆటోమేటిక్గా పంప్ ఆఫ్ అవుతుంది. చిన్నపిల్లలు రూపొందించిన ఈ సిస్టమ్ నిజ జీవితంలో కూడా ఉపయోగపడుతుంది.
ఫస్ట్ సిస్టంలోకి వెళ్ళి ఒక యాప్ ఉండిద్ది. ఆ యాప్ ద్వారా మనం దీనికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, డిజైన్ చేసుకోవాలి. తర్వాత మనకి 3D ప్రింటర్కి పంపించి అప్పుడు ఆ 3D printing PLA అనే మెటీరియల్తో తయారు చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇగో ఈ మెటీరియల్స్, ఈ థింగ్స్ అన్నీ 3D ప్రింటర్తో చేసినవే.
టైటిల్ వచ్చేసి స్మార్ట్ ఎనర్జీ కన్జర్వేషన్. ఇది వచ్చేసి ఇప్పుడు హోమ్లోకి మనం ఎంటర్ అవ్వంగానే ఎల్ఈడి ఐఆర్ సెన్సార్ అనేది మనల్ని డిటెక్ట్ చేసిద్ది. డిటెక్ట్ చేసిన తర్వాత రాస్బెర్రీ పైకి మెసేజ్ పంపించిద్ది, పలానా పర్సన్ వచ్చాడని. దాని తర్వాత ఎల్ఈడి సెన్సార్ అనేది సఫిషియంట్ లైట్ ఉందా లేదా అనేది చూసుకుంటుంది. ఒకవేళ ఉన్నట్టయితే ఎల్ఈడి అనేది గ్లో అవ్వదు. సఫిషియంట్ లైట్ లేదు, చీకటిగా ఉన్నప్పుడు మాత్రమే ఎల్ఈడి అనేది గ్లో అయ్యిద్ది. ఎల్ఈడి ఒక లైటే కాదు, డీసీ మోటార్ కూడా మనం అవుట్పుట్గా పెట్టుకోవచ్చు. దీనివల్ల ఎలక్ట్రిక్ ఎనర్జీ అనేది వేస్ట్ అవ్వకుండా సేవ్ అవుతుంది. ఇది సస్టైనబుల్ చేసి నెక్స్ట్ జనరేషన్కి మనం సేవ్ చేయొచ్చు.
ఇది రోబోటిక్స్. రోబోటిక్స్ ఏంటంటే మనం వెళ్ళని ప్లేసెస్కి కూడా వెళ్తాయి. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినా, ఫ్లడ్స్ వచ్చినా వీటిని పంపించి మనం అక్కడ ఏం జరుగుతుందో డిటెక్ట్ చేసుకోగలం. ఈ కెమెరాతో అక్కడ ఉన్న పరిస్థితులని ఫోటో తీసి లేకపోతే వీడియో తీసి మనకు పంపిస్తుంది. ఈ సెన్సార్తో అది ముందుకు వెళ్తుంది. మనం అది ముందుకు వెళ్ళేటప్పుడు ఏమన్నా మధ్యలో వస్తే దాన్ని దాటుకొని పక్క నుంచి వెళ్ళిపోతుంది. ఇది మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న దారులు ఉన్నా కూడా అది వెళ్ళిపోగలదు. మనం వెళ్ళలేని దారులు, చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా వీటిని పంపించి మనం అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు.
ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు కూడా అత్యాధునిక టెక్నాలజీలో ముందుండగలమని చాటి చెప్పారు. ఇన్నోవేషన్ ల్యాబ్ వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత, పరిశోధనా భావన, టెక్నాలజీపై అవగాహన వేగంగా పెరుగుతోందని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.